Welcome to the my channel. ఇది పుదీనా Mint గురించి పూర్తి వివరాలు, దాని ఆరోగ్య ప్రయోజనాలు, పోషక విలువలు, ఉపయోగాలు మరియు జాగ్రత్తలు. 1. పోషక విలువలు. 100 గ్రాముల తాజా ఆకుల్లో పోషక పదార్థం పరిమాణం: కాలరీలు 40 కిలో క్యాలరీ, కార్బోహైడ్రేట్లు 8 gram, protein 3.8 gram, fibre protein 0.6 gram, vitamin A 4,08,000 IU, vitamin C 53 milligram, calcium 2 milligram, iron 15 milligram, magnesium 60 milligram. ఈ విలువలు సుమారుగా ఉంటాయి. పుదీనా సాధారణంగా తక్కువ పరిమాణంలోనే ఉపయోగిస్తారు. 2. ఆరోగ్య ప్రయోజనాలు. 1. జీర్ణక్రియకు సహాయం చేస్తుంది. జీర్ణ ఎంజైమ్స్ను ఉత్తేజపరుస్తుంది. అజీర్ణం, వాంతులు, పొట్ట ఉబ్బరం తగ్గిస్తుంది. పుదీనా టీ లేదా తాజా ఆకులు తింటే జీర్ణ సమస్యలు తగ్గుతాయి. 2. శ్వాసకోశ సమస్యలకు ఉపశమనం. Menthol వలన సహజ డీకాంజెస్టెంట్గా పనిచేస్తుంది. దగ్గు, ఆస్తమా, బ్రాంకైటిస్, సైనస్లకు ఉపశమనం కలిగిస్తుంది. పుదీనా ఆకులతో ఆవిరి తీసుకుంటే త్వరగా ఉపశమనం లభిస్తుంది. 3. నోటి ఆరోగ్యం అండ్ శ్వాస తాజాదనం. బ్యాక్టీరియా, కీటకాలను చంపుతుంది. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాలను రక్షిస్తాయి. ఎందుకంటే గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. చల్లదనాన్ని చాలదా ఎన్ని బాగా ఆనుదాస్టిస్తుంది. తలనొప్పి అలాగే ఒత్తిడి తగ్గిస్తుంది. నుదుటిపై పుదీనా నూనె రాసుకుంటే తలనొప్పి తగ్గిస్తుంది. మొటిమలు తగ్గించి చర్మాన్ని చల్లగా ఉంచుతుంది. కుట్టు, దురద, సన్బర్న్కి పుదీనా రసం మంచిది. రోగనిరోధక శక్తి పెంచుతుంది. విటమిన్ ఏ, సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు శరీర రక్షణ వ్యవస్థను బలపరుస్తాయి. యాంటీ మైక్రోబియల్ లక్షణాలు హానికరమైన బాక్టీరియా, ఫంగస్ను చంపుతుంది. సహజ ఔషధాలు, ప్రిజర్వేటివ్లలో వాడతారు. శరీర శుద్ధి, డిటాక్సిఫికేషన్, కాలేయం శుభ్రం చేయడంలో సహాయపడుతుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. సాధారణ ఉపయోగాలు, విధానం. పుదీనా టీ ఆకులను నీటిలో మరిగించి తాగాలి. జీర్ణక్రియకు మరియు రిలాక్స్కి మంచిది. చట్నీ, జ్యూస్, తాజా పుదీనా చట్నీ వేసవిలో చల్లదనమిస్తుంది. పుదీనా నూనె మసాజ్, అరోమాథెరపీ నొప్పి ఉపశమనానికి. ముఖ మాస్క్, పుదీనా గులాబీ నీటితో పేస్ట్ చేసి మొటిమలకు ఉపయోగించవచ్చు. ఆవిరి పీల్చడం జలుబు, సైనస్ ఉపశమనానికి. జాగ్రత్తలు: ఎక్కువగా తీసుకుంటే అజీర్ణం లేదా హార్ట్ బర్న్ కలుగుతుంది. గర్భిణీలు, స్తన్యమునపర్చే మహిళలు పరిమితంగా వాడాలి.
శిశువులకు పుదీనా నూనె ఇవ్వకూడదు. శ్వాస సమస్యలు కలుగుతాయి. అధిక మోతాదులో పెప్పర్మింట్ నూనె వాంతులు లేదా అలర్జీ కలిగించవచ్చు. ఆయుర్వేదంలో పుదీనా సంస్కృతంలో పుదీనా పత్ర అని పిలుస్తారు. పిత్తదోషం తగ్గించడంలో ఉపయోగిస్తారు. అజీర్ణం, జ్వరం, దగ్గు, చర్మ సమస్యలు, వాంతులు మొదలైన వాటికి ఉపయోగిస్తారు. తరచుగా తులసి, అల్లం, మిరియాలుతో కలిపి వాడుతారు. ప్రయోజనం ఫలితం: జీర్ణక్రియ, అజీర్ణం, గ్యాస్, ఆమ్లత తగ్గిస్తుంది. శ్వాస, దగ్గు, జలుబు తగ్గిస్తుంది. చర్మం మొటిమలు, వాపు తగ్గిస్తుంది. మానసిక ఒత్తిడి తగ్గిస్తుంది. దృష్టి పెంచుతుంది. నోటి ఆరోగ్యం, దుర్వాసన తొలగిస్తుంది. డీటాక్స్, కాలేయం శుభ్రం చేస్తుంది. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.